Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
అయి ఈ కథ కూడా కొన్ని కథ చెప్పేవాళ్ళు laxmana chanda మండలం, జిల్లా ఆదిలాబాద్, కనకాపురం వాటిల గ్రామం, ఆ అరవడి బుడిరంగల్లా కళాకారులు గంధం నడిపి గంగారాం, చిన్నగంగారాం, గంగారాం.
ఆ, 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 ఆ. కళాకారులు గంగారాం.
ఈ కథ చెప్తున్నారు. మరి వాళ్ళు ఈ చెప్పే వాడు మూడో భాగం, రెండో భాగం అయిపోయింది, మూడో భాగం కథ అయిపోయింది.
ఆ, ఆ. నాలుగు ఉమ్, ఉమ్,
అయితే రక్పతిరాయుడు ఆ పిల్లగాని మాత్రం పెద్ద చేసుకొని మూడో భాగం కథ తల్లి చేతికిచ్చి ఆయన వ్యవసాయం చేస్తుంటే ఆ దశలకు ఒరిచి ఓర్వలేక పగబట్టి ఎత్తల మీద మత్తలు కట్టి, మత్తల మీద ఎత్తలు కట్టి నీళ్ళు వారిత్తుండే రెండు స్నేహితులు కయ్యముట్టించి నేటలేని చంపిన దానికి పగలబట్టి రక్పతిరాయుని చంపించిండు వాళ్ళు దేశాయులు.
ఆ, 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 ఆ. పగబట్టి అవును. ఆ, ఆ. దేశాలు.
ఎల్లమ్మ చెరుకాడ, పంచమ్మ గండికాడ, కన్నయ్య కాడ రక్త కుంభం పోసి రక్పతిరాయుని చంపితే దమ్మపోయి కాలు కడుపులు మొక్కిన వినలేదు.
ఆ, ఆ, ఉమ్, ఆహా,
వినకపోతే పిల్లగాళ్ళు ఎడమని కాలం చేసిన కాలుతో తన్నేసిండు.
అవును.
తన్నేసి ఎప్పుడు దేశాలు చంపి వెళ్ళిపోయినరు.
ఆ, ఆహా,
దమ్మవ గడవడి రక్పతిరాయుడు దావంగా దమ్మవాయి ఇక్కడ నీ కొడుకులు వస్తా నువ్వు చస్తావు, ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపో అని చెప్పని ఏ దేశం వెళ్ళిపోయి నీ కొడుకులు దాదుకో అని చెప్పి రక్పతిరాయుడు ప్రాణం విడిచిండు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ,
రక్పతిరాయుడు సందం చేసి దమ్మవ మాత్రం ఐదో దినము నాడు ఎవరికి తెలియకుండా మాడగడు వదిలిపెట్టి ఆడికెళ్ళి మాత్రం పోలస దాటింది.
ఆ, ఆ. దాటింది.
పెంబట్ల కోనాపురం దాటి అల్లిపురం మీకెళ్ళి అడమన మైతాపురం అయోధ్య మీకెళ్ళి ఉప్పడిగా దాటి రాయకల్ ఊరికెళ్ళి బుత్పురం రామజీపేట దాటి లింగాపురం దాటి సింధూరు మీకెళ్ళి బోరపల్లి రేవు దాటి చిరబెరల పెరకపల్లి చిట్ల ఊరికి మధ్యపల్లి మాసాయిపేట దాటి ఎర్ర వెళ్ళొచ్చింది.
ఉమ్, ఆ, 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 ఆహా,
ఇది మూడవ భాగం వీడికి వచ్చిపోయింది.
ఎలగడపకు
ఆహా,
నాలుగో భాగం కథ చెప్పబోతున్నాం వినండి.
ఆ, ఆహా,
నాలుగవ రవడి భాగం కథ.
ఆహా, ఆ,
అయితే ఆ ఊళ్ళో ఎలగడప గడి లోపల ఎలగడప గడి లోపల ఉన్నవారు
ఆ, ఉమ్, ఆ,
ఎవరు?
ఏతుడు జిల్లరి సాయబు చిన్నోడా చిన్నోడా
ఆ. అన్న రామన రాయుడా రాయుడా
రాడు జందరి సాయాబే సాయాబు
ఆడ చంద్ర సాయాపు సాయాపు
ఎలగడప ఎలుతున్నాడే సాయాబు
ఎరగడప ఎలుతున్నాడే సాయాపు.
ఎలగడప వెళ్తున్నాడా
సైడు జందరి సాయాబు చిన్నవాడా
ఆ బలి బలి రామన రాయుడా రాయుడా
జందరి సాయాబు వద్దకే దమ్మవ్వ
అన్న రామన రాయుడా రాయుడా
కొడుకులు ఎంట వెట్టుక దమ్మవ్వ
ఆ అన్న రామన రాయుడా రాయుడా
సాయాబు వద్దకచ్చేరా దమ్మవ్వ
సాయాపు ఒతక చెరాదమమ్మ.
సాయాబు వద్దకచ్చింది దమ్మవ్వ.
ఆ
ఎలగడప ఎలగడప అంటే ఎలగడప అంత ఊరు ఏ ఊరు లేకుండే అప్పుడు ఆట కాలంలో.
ఎలగడప అంటే సార్యం కాదు, ఆ
ఆ కాలంలో
ఎల ఎలగడప అంటే ఎలగడప అంత పెద్దగా ఏ ఊరు లేకుండే
కులాన వేగడప అంటే
ఎవరు లేకుండే.
అప్పుడు. కానాపురం లేకుండే, కడమ లేకుండే, జన్నారం లేకుండే, ఇంద్రపల్లి లేకుండే.
ఆవు
nirmal కూడా చిన్నగానే ఉండే, కానీ పెద్దగా ఉన్నది ఎలగడపనే.
ఆ, ఆ.
ఎలగడప అంటే ఒక కులంకు ఏ గడప, ఒక్క కులంకు ఏ ఇల్లు.
కులానికి గడప. ఆ,
ఆ ఒక్క కులంకు వెయ్యి ఇళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ ఊరు పేరు ఎలగడప అని పెట్టిండ్రు.
ఆ, ఆ, ఉమ్,
పెడితే ఆ ఎలగడప వెళ్తుండు జమదార్ సాయాబు.
ఆ, అవును.
జమదార్ సాయాబు అనగా ఎలగడప వెళ్తున్నాడు.
ఉమ్, ఆ, ఆ.
వారం వారం అంగడి అంగడికి అనగా ఒక్క అంగడికి ఎల్లిగడ్డ పొట్టు ఏనుగు మోత ఎల్లిగడ్డ పొట్టు వెళ్తుంది.
అబాబా.
పెద్ద అంగడి ఎలగడప.
ఎలా గడప?
అంత పెద్ద ఊళ్ళకి వచ్చింది.
అంత పెద్ద అంత పెద్ద ఎలగడపని ఏలుతుండు జమీందార్ సాయాబు. ఆ జమీందార్ సాయాబు ఏలుతున్నా చెప్పి దమ్మకు తెలిసింది. ఏమిరా నాకు నలుగురు కొడుకులు, నేను నమ్మ తిందాం తిండి లేదు, కట్టబట్టలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా దగ్గర తీయరు, జమీందార్ సాహెబ్ కాలు పట్టుకుంటా అని చెప్పి ఆ జమీందార్ సాహెబ్ దగ్గరికి వచ్చింది దమ్మవ్వ.
దమ్మవ్వ
వచ్చి అంగీదండము పెట్టేరా దమ్మవ్వ,
అంగీ దండము పెట్టరా దమ్మవ్వ,
అంగీ దండము పెట్టరా దమ్మవ్వ,
అంగీదండము పెట్టి ఆలే ఉచ్చాలము కొట్టారా.
ఆ దమ్మవ్వ ఆలకు సెలాము కొట్టరా దమ్మవ్వ.
దమ్మవ్వ ఆలెకు సెలము కొట్టరా దమ్మవ్వ,
చూసే జందారి సాయాబో
ఓ సాయాబు నిల్చవయ్యా జమీందార్ సాయాబు సాయాబు,
సాయాపు చూసే జమదారి సాయబా సాయాపు
ఎవరు నీ ఉన్నదే ఓయమ్మ,
అన్న రామన్న రాయుడా
నా ఎత్తిని వచ్చినానయ్యా సాయాబు.
మీరు ఏ ఊరు ఏ పల్లె అని చెప్పాలి సాయాబ్.
సాయాబ్.
నా దేశం ఎక్కడ, నా రాజ్యం ఎక్కడ నడుపుతున్నావా?
అవునవును,
అయ్యా జమీందార్ సాహెబు, నా దేశం నా రాజ్యం మానల పల్లె, నా తల్లి గారు వనగా పోలాస, నా అత్తగారు వనగా మానల పల్లె, అత్తగారు వనగా బలుగురోళ్ళు, తల్లి గారు వనగా జువ్వరోళ్ళు.
మానలపల్లి. మానలపల్లి.
డెబ్బై ఏడుల దేశాల తోడ పుట్టాడు నిన్ను దమ్మవని.
అవునవును.
రక్పతిరాయుడు సావంగా చిక్కిండు, రక్పతిరాయుడు సావంగా చిక్కిండు, సర్దారి పిండం రక్పతిరాయుడు. ఆ రక్పతిరాయుడు బుద్ధి మెచ్చి అతనికి నాకు పెళ్లికిచ్చారు.
రాకపోరాయుడు.
పెళ్లికిచ్చినాక నాకు ముగ్గురు నలుగురు నలుగురు కొడుకులు పుట్టినాక రక్పతిరాయుడి మీద పగబట్టి నా భర్త చేసిన పనుల మీదకి వెళ్ళి నా అన్నములంతా పగలబట్టి ఆ పొలస కట్ట మీద రక్తము రక్త కుంభం పోసి నడమేడి చెట్టు కింద రక్త కుంభం పోసి నా పాడం తీసిండ్రు.
అవును. అవును. ఆహా.
నా భర్త పాడం తీస్తే నా భర్త పాడం పోగా నా పాడం కూడా పోతా చెప్పి నా కొడుకుల పట్టుకొని నా రాజ్యం నా దేశం ధనం శ్రీమంతం అంతా వదిలిపెట్టి భూములను వదిలిపెట్టి ఊళ్ళు దాటకుండా పల్లె దాటకుండా నడిచిన కాళ్ళకు బొక్కలు వచ్చినాయి, ఊపిరి చేతులు ఊర్లు తీనాయి.
వదిలిపెట్టి ఆవు
నా కడుపులో అన్నం లేదు, నోటిపైన జలం లేక నా పిల్లగల పట్టుకొని నీ వద్దకు నేను వత్తిని నాయనా, నీ వద్దకు
జలము లేక నీ వద్దకు నేను వత్తినా సాయాపు,
కడపకు అన్నాము పెట్టయ్యా సాయాబు, కడపకు అన్నాము
కడుపుకోవన్నాము పెట్టవా సాయాపు.
నీకు కన్న బిడ్డ ఓలయ్యా సాయాబు, నీకు కన్న బిడ్డ
అన్నా రాయుడా రాయుడా
తోడ ఉట్ట సెల్లె ఓలయ్యా సాయాబు, తోడ ఉట్ట సెల్లె ఓలయ్యా.
అన్న సెల్లవారనయ్యా సాయాపు,
అంగే దండాలు పెట్టరా దమ్మవ్వ, అంగే దండ.
అంగే దండాలు పెట్టరా
అమ్మా ఎల్లొచ్చిన దానివి ఎత్తొచ్చిన దానివి ఏడులో కరువు
అయ్యా దిక్కులేక దీము లేక ఆడుకునే అత్తం లేక తెచ్చుకునే బాంధం లేక
నైజాం సర్కారు అప్పుడు.
లేక
చేసుకున్న భర్త చంపుకొని నీ వద్ద వచ్చాను.
అవు
కానీ నేను ఆడతల్లిని, తల్లి అంటే ఆడతల్లి అంటే అందరికీ తల్లి అంతే కదా.
ఆవు ఆవు
నీ తోడ ఉంటా అక్క వెళ్ళానుకో, లేకుంటే నీ కడుపులో బిడ్డ ఉట్ట బిడ్డననుకో, నా కడుపు కన్నం పెట్టి నోటి మీద జలం ఇచ్చి
అవును బిడ్డ అనుకో. అవును
నీకెంతమంది ముగ్గురా కొడుకులు?
నలుగురయ్యా.
నలుగురు.
నీ కొడుకుల పేరు ఏమడిగాడు?
పెద్ద కొడుకు ఎంగళరాయుడు, నడిపో నరసింహరాయుడు, మూడవ లింగరాయుడు, ముగ్గురికి చిన్నవాడు బలుగురి కొండయ్య.
లింగరాయుడు. ఆహా.
కొండయ్య పేరు చెప్తే సాయాబు కుర్చీ బోర్లా పడ్డాడే సాయాబు,
కుర్చీ పొరలా పడ్డాడే సాయాపు,
సాయాబు
కుర్చీ బోర్లా పడ్డాడు బలా బల బలా మొత్తుకుంటా ఉన్నాడే సాయాబు.
ఉన్నాడే రాయుడా, బలి బలి రామన రాయుడా రాయుడా.
రావణ రాయుడా రాయుడా
కొండయ్య పేరు చెప్తే కుర్చీ బోర్ల మేలు వాడి లబలబ మొత్తుకొని విలవిల కొట్టుకుంటాడే
అవునవును.
సాయాపు విలవిల కొట్టుకుంటాడే సాయాపు.
విరవిరా కొట్టుకుంటాడే సాయాబు.
అప్పుడు సాయాబు చూసిండే సాయాబు
అమ్మ బలగురి దమ్మవ్వా దమ్మవ్వా,
ఆ అన్న రమణ రాయుడా రాయుడా
ఇద్దరి ప్రారంభం ముగ్గురు చిన్నోడు కొండలరాయుడు కొండగట్టు వరమల్ల వరం చేపుట్ట పిల్లగాడని చెప్పి ఎప్పుడు చెప్పిందో వీళ్ళ వీళ్ళ కొట్టుకొని కూర్చి బోర దిక్కులు వడ్లేసిండు.
పేరు చెప్తేనే ఆ ఆ
రాయి జమలారా దమ్మ ఒక రూలు పోయింది.
అవును.
ఆమె కడవరు వంట బసలు అయింది.
అమ్మ బలగురి దమ్మవ్వా దమ్మవ్వా, అమ్మ బలగురి దమ్మ, నా వద్ద నువ్వు వద్దమ్మా దమ్మవ్వ, నా వద్ద
దమ్మమ్మ అమ్మ బలగూరి దమ్మమ్మ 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 మా వద్ద నువ్వు వద్దమ్మా దమ్మమ్మ
నీ కొడుకు కొండల రాయుడు రాయుడు, నీ కొడుకు కొండల,
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా
నీ కొడుకు పేరు చెప్పుదే దమ్మవ్వ, నీ కొడుకు.
అమ్మ పరే పరే రామన్న రాయుడా రాయుడా.
అమ్మా దమ్మవ్వ, నా దగ్గరికి వచ్చిన భర్తని ఏమో ఆడితల్లి వచ్చింది బతికిస్తా చెప్పనుకున్నా.
అమ్మ నీ కొడుకు పేరు చెప్తేనే
కొండల రాయుడు అంటే నీ కొడుకేనా?
ఆవు
అమ్మా కొండల రాయుడు అని పేరు చెప్తేనే లాగు లబ్ధి పెడుతున్నారు, గోసిన మూట కొడుతున్నారు.
ఆవు
కొంతమంది వనంగా ఆలి పక్కల వనంగా నిద్రపోతలేరు, అంత భయపడుతున్నారు.
నీరవతలేరు భయపడుతురు
నీ కొడుకు మనగా మా ఊళ్ళో ఉంటే ఎలగడపంత నాశనం అవుతుంది, ఎలగడపంత ఆగమైపోతుంది.
నాశనం అవుతుంది, ఆగమవుతుంది.
నీ కొడుకు చేయబట్టి నిన్ను ఉంచుకోను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళిపో అంటున్నావు. మరి ఒకవేళ ఒక్కదాన్ని వెళ్ళిపోతా, వెళ్ళిపోయి
అయ్యా ఇంటవా అయ్యా సాయాబు సాయాబు అయ్యా
సాయాబు సాయాబు
సాయాపు
కొడుకు బుద్ధి ఎప్పుతా సాయాబు, కొడుకు
అన్న రమణ చెప్పుతా సాయాపు
బుద్ధి ఎప్పుతా సాయాబు
కొడుకు బుద్ధి ఎప్పుతా సాయాబు,
సాయాపు కొడుకు బుద్ధి చెప్పుతా సాయాపు
కొడుకు బుద్ధి ఎప్పుతా సాయాబు
అట్టి బుద్ధులు ఉంచాలే సాయాబు,
కొడుకు బుద్ధి ఎప్పుడా
అన్న రమణ రాయుడా.
నా కొడుకు బుద్ధి చెప్తా అని మస్తు పంపుతా అని మదనం పంపుతా పంపి అందరి పిల్లలు ఎట్లా బతుకుతారు, అందరి పిల్లలు ఎట్లా చదువుకుంటారు, ఆ ఆ రూట్లో వాడు కొడుకు అని చెప్పి నా కొడుకుని బుద్ధి చెప్పుకుంటారు అయ్యా.
ఆవు
అంతేనా అని చెప్పి ఉంటానికి వెళ్ళిచ్చిండు,
అదే అదే అది
అవు
అవునవును.
ఉండటానికి వెళ్ళిచ్చిండు, సీదా బత్తం ఇచ్చిండు.
అవునా
ఆహా
గుమస్త పని ఎత్తుంది ఎవరు? దమ్మవ్వ.
దమ్మవ్వ
దమ్మవ్వ.
వాళ్ళ కింద
పాలేరు పాలేరు పని
ఆహా
పాలేరు పని చేసుకుంటూ ఉండిపోయింది.
సాయాపు కింద.
సాయాబు కింద ఎప్పుడు పాలేరు పని చేస్తుందో
అవునవును.
దమ్మవ్వ పాలేరు వేసుకుంటా, పాలేరు పరంగా బోలు తవ్వుకుంటా,
జీతం పని చేస్తుండో ఉండంగా
అవును.
బట్టలు వెండుకుంటా, బాసనలు కడుక్కుంటా, అలుకుపోతేసుకుంటా ఆ దమ్మవ్వ కొడుకులాని పెంచుతున్నది. దమ్మవ్వ కొడుకులాని హలో బామా బలగూరి దమ్మవ్వ దమ్మవ్వ
కొడుకులాని పెంచుతున్నదే దమ్మవ్వ. బామా బలఊరి దమ్మమ్మ దమ్మవ్వ
కొడుకులాని యాదుతున్నదే దమ్మవ్వ కొడుకులాని.
దమ్మమ్మ కొడుకులాని యాదుతున్నదే.
అయితే పిల్లగడ పెంచుకుంటా ఒక్క ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళ పిల్లల పైకి ఉండయ్యా.
కొడుకొండలేడు చదువుకోవాల.
ఐదేళ్ళ పిల్లలు చదువు కావాలి కదా అని చెప్పి అయితే కొడక కొండరాయుడా
ఏమి
అవును.
చదువు పని చదువుకెత్తా చదువులు నేర్చుకోవురా కొండయ్యా.
చదువు నేర్చుకోవురా కొండయ్యా.
అప్పుడు కొండల రాయుడు చిన్నోడు
అప్పుడు కొండల రాయుడే కొండయ్యా.
రాయుడా రాయుడా
అబ్దుల్లా కాదరు వాడు జిల్దర్ సాహెబ్ కొడుకు ఎవరున్నారు?
అబ్దుల్ ఖాదర్.
అబ్దుల్ ఖాదర్
అబ్దుల్లా కాదరు. ఆడు కూడా ఐదేళ్ళ పిల్లగాడే. జిల్దర్ సాహెబ్ కొడుకు ఐదేళ్ళ పిల్లగాడు,
అయి అబ్దుల్ ఖాదర్ కొండయ్య ఒక్క ఈడోళ్ళే.
ఒక ఏళ్ళ పిల్లగాడు
ఒక ఏళ్ళు.
అయితే వాళ్ళిద్దరు ఒక్కటే ఈడు ఒక్కటే టైంలో బల్లగొట్టోళ్ళు.
పోయేటోళ్ళు.
అయితే దమ్మవ్వ చూసి కొడుకా కొండయ్యా, మరి జిల్లర్ సాయాబు కొడుకు అబ్దుల్ ఖాదర్ని మనక చదువు చదువుకేసిండు, నువ్వు కూడా ఆయన ఒక రాజు కొడుకు లెక్కనే ఈ ఎలగడపై ఏలుతున్నాడు కదా రాజే కదా, నువ్వు ఒక్క రాజు కొడుకు లెక్కనే, మీరిద్దరు కూడా చదువుకొని చదువుకునే ఉంటారా అని చెప్పంటున్నావా?
అవును. అవు.
అమ్మా దమ్మవ్వ
చదువులైతే నేర్చుకుంటారే పిల్లలు.
అన్న రామన్న రాయుడా రాయుడా.
చిల్లర సాహెబ్ కొడుకు అబ్దుల్లా ఖాదర్ తోటి కొండల రాయుడు చదువులైతే నేర్చుకున్నారే రాయుడా.
అవును. ఏ రాయుడా చదువులైన నేర్చుతున్నదే రాయుడా.
ఒక ఏడాది వాయేరా
రాయుడా ఒక్క ఏడాది మేలు ఆయరా రాయుడా.
రాయుడా
రెండేళ్ళ పిల్లల అయిరే.
ఏ రాయుడా బలిబలి రామన్న రాయుడా రాయుడా.
చదువులు నేర్వంగరా చిన్నోడా.
వాళ్ళు చదువు నేర్చుతుంటే చదువు నేర్చుకుంటా వాళ్ళు ఇద్దరు దోస్తులు అన్నాడు తమ్ముడు తమ్ముడు అన్న ప్రేమ దోస్తులు అయిపోయిండు.
ఆహా అవును అన్నాని. ఆ
అయిపోతే ఒక్కనాడు అబ్దుల్లా ఖాదర్ బాగా చూసిండు.
ఆ ఆ ఆ
ఆ ఊళ్ళో ఐదుగురు అడవండి మాత్రం ఎర్రగొల్లలు ఎర్రగొల్లు నీళ్ళు పోతా చెప్పి నూతికాడికి పోయి ఆ కుండలు ఎత్తుకొని నీళ్ళు తీసుకొని పోతున్నాడు.
ఆవ్ ఆ ఆ
పోంగా చూసిండు అబ్దుల్లా ఖాదరు ఏమంటుండు కొనతోటి
అవును. ఆహా ఆ
అరే కొండయ్య, నువ్వు బాగా సాము చేస్తా సాము చేస్తా విద్య చేస్తా అని చెప్పంటావు, సూటి బాగున్నది అని చెప్పంటున్నావు.
ఆవు సూటి బాగున్నాడు.
ఇప్పుడైతే ఐదుగురు ఆడోళ్ళు, ఐదు ఐదు కుండలు, మట్టి కుండలు, ఐదు కుండలు నీళ్ళు ఎత్తుకొని పోతున్నారు.
ఆవు ఆ మట్టి కూడా
అయితే మన చేతిలో గుల్వరు ఉన్నది.
ఆవు
ఈ గుల్వరితో గుల్వర రాయి పెట్టి సూటి చూసి ఆ ముంగడి ఇద్దరు తప్పియాల, వెనకిద్దరు తప్పియాల, నడమ పోయేటి ఆమె ఎత్తుకున్న కుండకు దెబ్బతీయాల.
రాయి పెట్టి తప్పియాల, దెబ్బతీయాల.
అయితే ఆ కుండ పలిగి నీళ్ళు ఎప్పుడు పోతాయో వాడు పురుషార్థి అని అబ్దుల్లా కాదరు కొండయ్య పందెం పెట్టుకున్నారు.
పురుషత్తి
ఆ పెట్టుకున్న మరి వెనక ఇద్దరు ముగ్గురిద్దరు తప్పించి సెంటర్లో కుండ వాళ్ళ కొట్ల.
బంద్ పెట్టండి.
అవు
అయితే కుండ వాళ్ళ కూడా ఇక్కడికి వెళ్ళి కొడితే అక్కడికి వెళ్ళి పొక్కేసుకుని వెళ్ళిపోవాలా.
అవు
వెళ్ళిపోవాలా.
అయితే నీళ్ళసి నువ్వు కింద పడకుండా నువ్వు మైదు వాతుకు పెడతావా నిజంగా?
అవు అవు
ఆవు
మరి పెట్టపోతేట్రా, పెట్టపోతే ఐదు గుర్తులు కుదురేడా?
పెడతా చూడు.
అంతే అంతే అంతే.
చెట్టు పట్టుకున్నారు, ఉడతలు రాయి చేత పట్టిడు, ఉడిలు చేత పట్టిడు, తక్కువ కొడుకు కొండయ్యా.
అవునవును కొండయ్య.
ఏయ్ రాయి చేత పట్టారా రాయుడు,
అన్న రమణ రాయుడా రాయుడా
పందెంకు వెనక రాలేదే చిన్నవాడు.
బలిబలి రమణ రాయుడా రాయుడా.
పందెంకు వెనక రాక గులవర చేత పట్టి పొడిగరాయి చేత పట్టి ఆ సూటి చూసిండే రాయుడు.
అవునవును. ఆ ఆ అన్న రమణ రాయుడా రాయుడా.
వెనక ఇద్దరు తప్పదీసి ముగ్గురు ఇద్దరు తప్పదీసి నామ కుండకు తెగ కొట్టిండే రాయుడు.
అవును రాయుడా అన్న రమణ రాయుడా రాయుడా.
కుండ వల్ల కాకుండా రా చిన్నవాడా,
కుండగా రాకుంటా రాసిన్నోడా.
కుండ వల్లకుంటా ఇక్కడికి వెళ్ళి పొక్కేసుకుని అక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే నీళ్ళు కింద పడతాయి కదా, రెండు సులకలు అయిపోయాయి.
ఆ కింద పోతాయి. ఆవు ఆవు
అక్కడికైనా పొక్క నీళ్ళు కింద పడా, అరే
అవు
రెండు అక్కలే.
కాదరు అతుకు పెట్టరా అని చెప్పంటే
నీళ్ళ బొట్టు పోకుండా పొక్క పడితే నీళ్ళ బొట్టు పోకుండా మైదా మాకు పెడతావు, నీళ్ళు వాడుతున్నాయి కింద అని చెప్పన్నాడు.
అది కొడతాను.
అనగానే ఐదు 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 పోయి మైదా తీసుకుపోయి అక్కడ పెడతా ఇక్కడ పెడతా, రెండు పొక్కలు పడే ఇక్కడ పెడితే అక్కడికి పోతున్నాయి, అక్కడ పెడితే ఇక్కడికి పోతున్నాయి.
అవును ఇక్కడిక్కడ పోతున్నాయి.
కొండరాయుడు బాబు అమ్మ చూస్తావా నాతో పందెమాడినావు, నేను సూడు చూసేవనంగా దెబ్బ కొట్టా, రెండు పొక్కలు పడ్డాయి.
ఆవు దెబ్బ కొట్టిన.
నువ్వు నీళ్ళు బొట్టు పోకుండా మైదం పెడతాను, నువ్వు పెట్టినావా
ఆవు పెట్టలే.
పెట్టలే.
నీళ్ళ కింద పోయినా చెప్పి ఐదరి దొరకబట్ట అంగబెట్టి ఐదు గుద్దులు గుట్టాడు రాయుడు.
ఐదు గుద్దులు గుద్దరా రాయుడు.
ఐదు గుద్దులు గుజ్జరా చిన్నోడా,
ఐదు గుద్దులు గుద్దరా రాయుడా,
ఐదు గుద్దులకు ఐదు ముక్కల రక్తమే చిన్నోడా.
ఐదు గుద్దులు గుద్దరా రాయుడా.
ఐదు ముక్కల రక్తము చిన్నోడా.
అన్న రమణ రాయుడా రాయుడా.
కాదని దొరకబట్టి కొండయ్యా నువ్వు ఓడిపోయినావు, నేను గెలిచినా, నా పందెం గెలిచింది, నీ పందెం ఓడిపోయింది
కేక్ కేక్ కేక్
ఓడిపోయింది.
అని ఈ ఐదరు వనంగా మరి పెద్ద రాజు కొడుకు ఈ ఎలాంటిపై ఏలుతుడు కొడుకు అని చెప్పి ఆలోచించాలి.
ఆలోచించలే.
పందెం కదా అని చెప్పి అనుకోని దొరకబెట్టి అంగబెట్టి ఐదు గుద్దులు గుద్దిండు. ఐదు గుద్దులు గుద్దితే ఐదు ముక్క ఐదు ముక్క రక్తం కక్కిండు.
ఆహా
ఐదు ముక్క రక్తం కక్కి అల్లా మరిగారని చెప్పి కన్న తండ్రి వద్ద వచ్చారా
అవును. రాయుడా కన్న తండ్రి వద్ద కచ్చరా కాదారు
కన్న తండ్రి వద్ద వచ్చరా
నానా మరగాయ అంటాడే కాదారు,
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా
నానా మరికాయ అంటాడే
లేలే మరగాయ అంటాడే కాదారు.
ఏ రాయుడా బలే బలే రామన్న రాయుడా రాయుడా.
రామన్న రాయుడా రాయుడా.
బేటా కాదరు ఏమైంది బేటా అని చెప్పారు నేను.
అబ్బా అబిద్ర కాదారు
కొండరాయుడు పందెం పెట్టుకున్నాం. పందెం పెట్టుకుంటే ఎర్రగొల్లు ఐదుగురు కుండలు ఎత్తుకుని నీళ్ళ కుండలు ఎత్తుకుని పోతున్నారు.
పోంగా
పోతున్నారు.
పోవంగా నేనే అన్నా, అరే కొండరాయుడు సిపాయి అయితే గుల్వర్ చేత పట్టి ఇద్దరు ముంగుర పెట్టి ఇద్దరు తప్పించి వెనకబెట్టి ఇద్దరు తప్పించి నడపకుండా దెబ్బ కొట్టు, ఇక్కడ పొక్క వడల సూడు దెబ్బ కొడితే పొక్క వడ కుండకు పొక్క వడి ఇక్కడికి వెళ్ళి రౌతు అక్కడ వెళ్ళిపోవాలా, నువ్వు అట్లా పొక్క వడగొడితే నేను నీళ్ళ పట్టు పోకుండా మైదం పెడతా అని చెప్పి అన్నా.
తప్పించి నడవనున్నోనికి ఆవు ఆహా అనుకున్నా.
చెడతాడు చెడుతూ ఓళ్ళు ఓడిపోతే అలాగ ఐదు గుద్దులు అని చెప్పి అనుకున్నాం. అనుకుంటే ఆ పే కొడుకు కొండయ్య సూడు చూసిండే, సూర్యుడు చూసి దెబ్బ కొట్టితే పే కొడుకు ఆడు కడ్డున్నాడే
రెండక్కల రెండు బాగా కట్టున్నాడు.
మూడు కుదురు కుదిరా
కడ్డున్నాడు ఆడు.
ఆవు ఆవు
నేను బాగా చూడబట్టి చదువులే చదువు చదువుకుంటూ ఉండంగా ఇక్కడ రాసుకోవాలంటే ఇక్కడ రాసుకోండి బాధ పెడితే కూర్చున్న పోరలకు గుచ్చు గిచ్చుతాడు, ఆడి పోరల పక్క వాళ్ళ కూర్చుంటాడు, ఆడి పోరల తోటల పట్టి గిచ్చుతాడు, కోతి పురుగు రాళ్ళ కొడతాడు.
ఆవు ఆవు రాళ్ళ పడి కొడతాడు. ఆవు
ఇక ఆడు కుండకు దెబ్బ కొట్టగానే ఆ కుండకు రౌతు దెబ్బ తగిలి ఇక్కడికి వెళ్ళి దెబ్బ రౌతు అక్కడికి వెళ్ళింది.
వెళ్ళింది.
నేను మైదం పట్టుకో ఉరికినా ఉరికి ఈ పక్క కట్టాలా ఆ పక్క కట్టాలా, ఈ పక్కకి పెడితే ఆ పక్కకి పోతుంది నీళ్ళు, ఆ పక్కకి పెడితే ఈ పక్కకి వెళ్ళిపోతుంది.
నీళ్ళని అవును నిజమే మరి.
నేను తల ఆడుకుంటే వెళ్ళినా, అరే నువ్వు ఓడిపోయినావు నేను గెలిచా అన్నాడు.
ఆవు
అని ఆయన పేద కొడుకు నా జుల్బలు పట్టి అంగ పెట్టిండే, అంగ పెట్టి ఐదు గుద్దులు గుద్దిండు, ఐదు ఒక రక్తంగా వచ్చిన.
ఆవు
కొడుకారక కాదరు తప్పు నీదే కొడక,
కాదారు
ఆవు
తప్పు నీవు నీ అనుకుంచుకొని అరే కొండ ఎట్ట కొట్టావని చెప్పంటే ఆ నా మీద మరవాడా మళ్ళీ ఈ బుద్ధి ఉంచుకోకని చెప్పని తండ్రి బుద్ధులు చెప్పిండే చిన్నవాడా,
మరవడతాడు. తండ్రి బుద్ధులు చెప్పిండే రాయుడా,
రాయుడా
మంచిగా కలిసి ఉండుండి చిన్నవాడా,
చలో
బలి బలి రామన రాయుడా రాయుడా,
మనసు తెల్లని నాడు రా చిన్నవాడా.
అన్న రామన రాయుడా రాయుడా.
అబ్దుల్లా కాలం తోలుకొని సుఖమైన సోమవారం నాడు చదువు బల్లె కట్టుతున్నాడే కానాడు.
అవునవును. ఆ బలి బలి రామన రాయుడా రాయుడా.
చదువు బల్లెకు రావంగా ఎలగడ పగులు ఏముందోయి
అవును.
ఏమున్నది?
ఏమున్నది?
ఏడుల కందకం, చుట్టుముట్టు కందుకం, కందకం నిండా నీళ్లు.
నీళ్ళు.
ఆ నీళ్ళ గడ్డ కాడికి వచ్చిండు కాదరు.
ఆహా
అచ్చి ఎవరు పట్టే ఒరే కొండయ్యా నేను దురుకుతా ఎగురుతా దురుకుతా ఎగురుతా అని చెప్పి అంటావు, ఇంకా కొండ వరకు కొట్టినట్టు కాదురా.
ఆవు
ఇగో పుస్తకాలు ఇక్కడ పెట్టి ఈ నీళ్ళ బొట్టు అట్టకుంటా ఈ ఉత్తరకాడకి వెళ్ళి ఉత్తరకాడ దురకాల.
అంటకుంటా కోనేరు
దొరికినోడికి ఏం లేదు, దుర్గ నిలబడవాడికి ఐదు గుద్దు గుద్దుడు అని చెప్పి కట్టే పందెము కట్టారా కాదారు,
ఏం లేదు. ఆవు చెడుతుంది చెడుతు బట్టే రా రాయుడా,
కట్టే పందెము కట్టారా కాదారు,
పట్టె పన్నం బట్టే రా కాదారు.
పందెములు కట్టినాడు రా చిన్నోడా,
అన్న రామణ రాయుడా రాయుడా,
ఆనాడు పందెము కట్టే చిన్నోడా.
అన్న రామణ రాయుడా రాయుడా.
పందెం కట్టే ఒరే కాదారు, నా వల్ల కాదురా,
ఆహా
నీ వల్ల కాకపోతే నా వల్ల అయితే నేను దుంకుతా.
దొరుకుతావా? అరే చూడు మరి,
నీతోడు అవుతుందా?
దుంకుతా చూడు, నువ్వు ముందు దుంకురా, నేను అటు దుంకుతా.
అరే బాగా దూరం ఉన్నదిరా,
ఆహా
మరి నువ్వే ముందు దురుకు,
లే నేను నువ్వు ముందు దుంకు కాదురా.
అయితే నువ్వు కట్టోడివి నేను దురకాల.
నేను నేను నువ్వు ఎప్పుడు నరకలే, నేను దునుకుతా ఎగురుతా కొడతా తిడతా అని అనలే.
ఆవు
అవు
అల్లే సేలే.
నీ లెక్క కోతి పురుగుతాను చేయలే నేను. నువ్వు కోతి పురుగుతాను చేసినావు, నేను పందెం కట్టా.
ఆవు
నువ్వు ముందు దునుకు, నువ్వు పందెం గెలిచివా సై, గెలకపోతే నేను ఐదు దురుకుతా.
ఆవు ఆహా ఆవు నిజమే.
అని చెప్పి ఎప్పుడు కట్టిండో తప్పదనుకోని పుస్తకాలు అక్కడ పెట్టిండ్రు.
అవును.
ఒరే కాదరు మళ్ళీ ఓడిపోదు అని చెప్పి రాయుడు లక్ష్మణ రాయుడు కొడుకు కూడా రాయుడు రాయుడు కొండల రాయుడే రాయుడు
ఆహా కొండల రాయుడు ఏ రాయుడా రాయుడు కొండాల రాయుడా రాయుడా ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా
వెనక ఏడు అడుగులు పెట్టారా రాయుడు. గోయిందా గోయిందా అని చెంగుమంట మేలు ఎగిరిండే, కోతి ఎగిరినట్టు ఎగిరేరా, పన్నెండు గాదాల భూమిరా, కందకమావల దురికినాడు రా,
ఏ రాయుడా బలి బలి ఆ రాయుడా ఆ రాయుడా ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా
కందకమావల పాడ దురికేరా, కందకమావల దురికినాడు రో రాయుడు.
రాయుడా కందకమైన మేలు దొరికరా రాయుడా.
కొండల
కొడుకు కొండరాయుడు దమ్మవ కుమారుడు ఈయనక ఏడు అడుగులు పెట్టి కోతి ఎగిరినట్టు దురికి ఎగిరి వానుడు ఎగిరినట్టు ఎగిరి
అవును. ఆహా
ఎగిరి
భగవంత పన్నెండు గదల భూమి దురికిండు.
దొరికిండు,
ఆహా
దురికి తొడగొట్టిండు.
కొట్టిండు.
తొడగొట్టిండు.
ఒరే కాదరు నేను దురికిన కానీ దురుకురా అని చెప్పనమాట.
అనబట్టే.
ఆ కాదరు కల్లా చూసింది అవ గాడి తిరిగి ఎందుకనా నాకన్నా ఎత్తులేడు సిత్తులేడు, ఆడు బుంగమూతి పంగనామం ముట్ట జీతడు తోక అని అవతల పెట్టడం కోతి ఎక్కున్నది, నా అవతల పెట్టినది అందమైన పుట్టు అన్నది, నేను దొరకడని చెప్పి ఆ కాదరు ఏం చేసిండు, ఆ దురుకుతా చెప్పి కాళ్ళు లేపిండు.
ఆవు ఇంకా నాకన్నా తక్కువ ఆవు ఆ కోతి మొఖమే. ఆవు ఆవు నిజమే. ఆహా
కాళ్ళు లేపి దొరకపోతే ఏడ దురుకుతుంది, సుఖ సుఖంగా పెరిగిన పుట్టువాడే అది, తురుకల పుట్టువాడు అయిపోయా
దురకరాదు
ఆవు ఆవు
అంతే కదా. దురకపోయి ఆ కాలు జారి కందకముడా మేలు పడ్డాడే రాయుడా,
కాలుదారి
కందకముల మేలు అడ్డడా రాయుడా
కాదారు
కాలు జారి కింద పడ్డాడా సాయాబు, కాలు జారి
అన్న రామన్న రాయుడా రాయుడా
కింద వాడి మొత్తుకుంటాడా సాయాబు.
అన్న రామన్న
రే కాదరు కందకం దాటపోయి కింద పడ్డావు, కాలుదారి కందకలు పడ్డావు.
ఆవు ఆవు
రెండు గారు అరే కొండిగా, ఒరే కొండిగా, ఇక మొక్కలు పట్టుకున్నారా
అరే రే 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 మొక్కలు పట్టుకుంది.
నీ మొక్కలు పట్టుకొని రెండు గదులని నేను ఇష్టం అని చెప్పి
కాదురా, నడవ నడవ పట్టుకున్నది,
నడవ కాదు నడవులు.
నడుములు
నడుము నడుములు.
అప్పుడు వాడు వాడు కొండయ్యా అక్కడ వేయనుడు క్యూమడి కీక కొట్టిండు.
నడుములు పట్టుకుంది.
అరే కింది మిషన్రు కిందికి వచ్చిందిరా ఆ కాలుకు ముళ్ళు ముళ్ళు ముళ్ళు
అవును. ఆహా ఏంద్రా తోరా ములుగుచ్చిందా?
అని చెప్పి రాఘవా
ఆవు రైట్ రైట్. అది కంప బాగుందాడ
కొండల రాయుడు
వీడు ఈ పేపర్ పందెం పెట్టా, ఈ కొండపై నా ఐదు గుద్దులు గుద్దినట్టే ఉన్నాడు.
పందెం పెట్టిన. ఆవు
ఈయనకు ఒక ఐడియా చెప్పి ఈ కోపం తెల్లర కొడతాయా.
సరే కొడతా.
అరే కొండయ్య, అరే కొండిగా, నీ అబ్బాయి ముళ్ళు పాటలు బాగా వచ్చినాయిరా.
ఆవు
నీ కాలుకు ముళ్ళు గుచ్చినా చెప్పడే కోపం తగ్గుతున్నావా, లగాచి గుజ్జ వల్ల మెల్లగుత్తా అని చెప్పి మళ్ళా కందుగా దొరికిండు.
దొరికిండు.
ఉరికొచ్చి దుర్వ చేత పట్టి గుద్దు మీద గుద్దు, ఐదు గుద్దులు గుద్దెరా రాయుడు.
అన్న రామన రాయుడా రాయుడా
ఐదు బుక్కల రక్తం బక్కు బక్కున దక్కిండే కాదారు.
ఏ రాయుడు బరిబరి రమణ రాయుడా రాయుడా
కళ్ళ మరికాయ అంటాడే కాదారు,
బరిబరి రమణ రాయుడా రాయుడా
అంటాడే
నిలవీద కొట్టుకుంటాడే కాదారు.
మీద కొట్టుకుంటాడే.
అన్న రమణ రాయుడా రాయుడా.
అప్పుడు కాదారు మళ్ళా కొట్టుడి దగ్గర తీసుకున్నాడు.
అవును.
ఒరేయ్ నాకు నీకు కోపం పందెం ఇది చెడతావు అని చెప్పి మళ్ళీ రక్తం కడిగిండు.
అవు
అవి నీళ్ళతోటి కడుక్కొని కాదరు కడుక్కొని
అవు
కడుక్కొని
మళ్ళీ బట్టలు ఉల్లరేసుకొని మళ్ళీ కాదరింటికి కాదర వేయండు. దమ్మ ఇంటి కొడుకు వచ్చిండు.
ఆచాడు.
దమ్మ ఇంటికి కొడుక్కొని వచ్చే
కొండరాయుడు వనంగా ఎప్పుడు వస్తున్నాడు
అవును.
వస్తున్నాడు.
రావంగా అప్పుడు వనంగా ఊరి మీద దున్నపోతు, ఊరి మీద దున్నపోతు, ఎర్రగొల్లది దున్నపోతు, ఎర్రగొల్లదేమో సంత ఉంది
అవును.
అటు
శాంతమది.
అంతే కదా.
పిట్ల పిట్టలు అయిపోయి
ఆ ఊరి మీదేమో ఊరి మీద్ది, ఆ రెండు దున్నపోతులు కొండలేడు బాగుషేడు ఆ దున్నపోతులని.
ఆ రెండు దున్నపోతు అట్లున్నాయా? తల్లి బాగా చూసినమ్మా కొడుక కొండయ్యా ఒక మాట చెప్పుతా కొండయ్యా,
అవును.
ఒక మాట చెప్పుతా కొండయ్యా,
అన్న రమణ రాయుడా రాయుడా
నా మాట ఆడించురా కొండయ్యా.
నా మాట ఆదించురా కొండయ్యా.
నా మాట ఆలకించురా కొండయ్యా.
కొడుక రెండు కొయ్యవైనా కొయ్యబోతే మూడు మనకు వచ్చినాయి.
అవును.
అడ్లు ఎండ వస్తా కోళ్ళు వస్తాయి ఉరుసుకొస్తాయి కొడక కాపాడు కొడక అని చెప్పి తల్లికి గిలిపోయింది.
ఆవు ఆవు.
అమ్మా ఈ అడ్లు ఎండ పోసినావు, ఎండ పోసినాక ఇక్కడ కాయలు ఉన్నామంట, ఊరి విసుక రాకుండా కోళ్ళు రాకుండా ఇక నువ్వు అని చెప్పి తల్లిని తెలిసిండు.
అప్పుడు దాని చూడండి. ఆవు.
తల్లి కైకిలి పోయింది.
దమ్మవ్వ ఎప్పుడు వనంగా కైకిలు పోయిందో కొడుకు కొండయ్య కూసుంటాడు, కట్టె పట్టుకుని కూసుండక గులువరు గులువరు మైపడి గులువరు గులువరు చేత పట్టుకొని ఐదు రాళ్ళు చేత దగ్గర పెట్టుకొని కూర్చున్నాడు.
ఆహా. చేతబట్టి. ఆహా.
కూర్చుంటే ఆ అడ్డకాడికి కోళ్ళు రాకుంటాయా?
అత్తయ్య కోళ్ళు అత్తున్నాయి.
కోళ్ళు వస్తున్నాయి. రెండు కోడి పుంజులు వచ్చి అడ్లు ముక్కుతున్నాయి. కట్టబట్టి బేరి అన్న కొండయ్య ఆ గులవరు బట్టి కోళ్ళకైనా దెబ్బ కొడతాడా రాయుడు, కోళ్ళకైనా
కోళ్ళకైనా దెబ్బ కొడతాడే రాయుడు.
దెబ్బ కొడి అత్త ఉన్నాయి చిన్నోడ దెబ్బ కోటి.
అన్న రామన్న రాయుడా రాయుడా.
ఒక దెబ్బకు ఒక కోడి వచ్చింది. ఊరి వీసుకెళ్ళి వస్తే ఊరి వీసుకెళ్ళి కొడుతున్నాడు, ఊరి వీసుకు చంపేస్తున్నాడు.
ఆవు చంపెత్తున్నాడు.
ఆ కోడిని చంపేస్తే ఆ కోడిని ఆదుకున్న వాళ్ళు ఊరుకుంటారా?
ఊకుండరు ఊకుండరు ఊకుండరు.
ఊరుకుండరు. ఆ కోడి ఆదుకున్న వాళ్ళు ఆ కొండ మీదికి డ్రిమంట కయ్యంకు వచ్చిరి రాయుడా, డ్రిమంట కయ్యంకు
ఏ రాయుడా చిన్నగా కయ్యంకు వచ్చిరా రాయుడా.
ఓరి తండ్రి లేని కోర అడవురా రాయుడా, తండ్రి
ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
అయితే వాళ్ళు వచ్చేవాడు ఒరేయ్ తల్లి లేదు, తల్లి లేదా
లేదు
తల్లి కైకిరి.
కైకిలి పోయింది. తల్లి వచ్చినాక పోటీ చేస్తే చెప్తాం
ఆవు
ఆవు
అని చెప్పి ఆ కోళ్ళ పట్టుకుని వెళ్ళిపోయింది.
ఆహా.
వెళ్ళిపోయింది.
మరి సపడకుండా కొనే ఆడికన్నా
ఉండాల ఉండాలయ్యా,
ఆవు ఉండాల.
ఆడికి పన్నెండేళ్ళ పిల్లడు అయిపోయింది. ఎవరు? కొండయ్య.
ఏమన్నా గుణం రావాలా?
పన్నెండేళ్ళ పిల్లడు అయిపోయిండు.
ఒకసారి రెండు సార్లు మూడు బుద్ధి ఎన్నిసార్లు చెప్తారు?
రెండోసార్లు కాదని కొట్టి కోళ్ళ చంపేసి చంపేస్తే ఉరి విసుకలు గుప్పు రాలుతున్నాయి.
ఆవు ఆవు. ఏరుకుంటే దోసకాయ తినతారు అంటే అలా అద్దుకొని తింటాడు వీడు.
ఆవు
ఏ మరి తినడు.
అదే బుద్ధి ఆ కొండయ్య బాగా చూసిండు. ఆ ఊరు విసుకలు గుంపు గుంపు రాలుతున్నాయి. ఇక కోళ్ళు బంద్ కాచుడు. ఊరు విసుకలు దొరుకుతాయి అవి?
దొరకాయి దొరకాయి
గురికి దొరుకుతాయా?
ఆవు
దొరకాయి దొరకాయి.
ఉండిలు కూడా దొరకాయి. అయితే ఆలంగా బాగా చూసిండు. ఇవి ఒక్కసారి వస్తాయి సావు సావై
ఆవు.
సావై
ఒక సాటకు అడ్డం పెట్టి ఒక్కసారిగా మెత్త అని చెప్పి కా సాటకు పుల్ల తాడు కట్టిండు.
ఆవు తాడు కట్టిండు,
తాడు కట్టిండు.
సాటకు ఇటు పెట్టిండు.
ఇటు పెట్టిండు.
అడ్డాన్ని కుప్ప చేసి బట్ట కప్పిండు.
ఆహా అడ్డు పోసి దాన్ని కట్టె పోటీ పెట్టిండు, తాడు కట్టిండు.
బట్టకు దోసినట్లు పోసి ఆ సాట పెట్టినాడు. కట్టెపోటు పెట్టి కట్టెకు తాడు కట్టిండు. అవి బుక్కగా కట్టెపోటు గురితే ఆ గుల్లగా పెట్ట అవుతుంది ఇక
దానికి కసాట కింద ఉంటాయి అవి, ఊరు విసుకొని ఉంటాయి.
ఊరు తీసుకెళ్ళి అని చెప్పి కాటకు వడవడి సాటకు పోటీ పెట్టి కట్టెకు తాడు కట్టి కుసునుడు ఎప్పుడో అడ్డకాడికి వచ్చి ఊరు తీసుకెళ్ళు.
అప్పుడు అభ్యాసం. అవునవును. ఆహా
ఊరు తీసుకుని వచ్చినాక కట్టెపో తాడు గుంజుడు. గుంజే వరకంటే పిట్టలు సాట కింద ఉన్నాయి ఈ ఊరు ఇసుకలు.
అన్న రమణ రాయుడా రాయుడా,
అన్న రావణ రాయుడా రాయుడా
ఎలగచిక్కు అంటే గానాడు.
అన్న రమణ రాయుడా రాయుడా,
అన్న రావణ రాయుడా
అప్పుడు కొన్న చూసారా చిన్నోడా,
కొండయ్యా
బలి బలి రమణ రాయుడా రాయుడా,
ఇవి తమాషా చూస్తారా కొండయ్యా,
అన్న రమణ రాయుడా రాయుడా.
ఇవి తమాషా చూస్తా చెప్పి ఒక్క ఊరు ఇసుక దొరక పట్టిండు.
అవును. ఆహా
కాళ్ళకు బట్ట పెగు చుట్టిండు.
చుట్టిండు
చుట్టి గ్యాస్ పోసిండు.
ఆహా గ్యాస్ పోసింది.
గ్యాస్ పోసి అగ్గి పుట్టించిండు. అగ్గి పుట్టించి ఊరు ఇసుక పెట్టిండు.
ఏ
ఇసి పెట్టిండు.
ఇసుక పెడితే ఊరిసుక అడిగిపోతుందా?
మరి అప్పుడు అన్ని శిలాపిండ్లు కావు, గుడిళ్ళు కావు,
అడుగు చెట్లు వచ్చినాయి
తాటి కమ్మల ఇల్లు,
అన్ని తాటికమ్మల గుడిసెలు.
కావు,
తాటి కమ్మల
ఆ ఊరి విసుక అగ్గి మంటకు ఎగలేక పోయి గుడిసెల మీద అలితే గుడిసెకు అగ్గి తలిగారా రాయుడా రాయుడా,
తాటి కమ్మలు గుడిసెలు. గుడిసెలు కాలుతున్నది రాయుడా,
తాటి కమ్మల గుడిసెలే చిన్నవాడా,
తాటికమ్మల గుడిసెలు రాయుడా,
అన్న
ఒక ఇరుకు ఒక్కిళ్ళు పన్నెండు గాలిపాయరా చిన్నవాడా,
రాయుడా, అన్న రమణ రాయుడా రాయుడా,
పదిళ్ళు కలిపాయరా
ఊరిసుక ఎలగడప ఎలా ఉంటున్నది సాయాబు.
నువ్వు బలి బలి రమణ రాయుడా రాయుడా.
రాయుడా.
భగవంతా అగ్గి పెట్టిన సప్పటి దాకా చింట్లు వచ్చిండు.
ఆహా ఆవు
ఏమనంటే నాకేం కుడతాడు నాకేం కుడతాడు,
ఆవు
ఆవు
నేనేం చేసిన
ఆ ఉరి విసుక అగ్గి పెట్టుకుని ఒక్కింటి మీకు కాలింది.
నేనేం చేసిన?
ఆ ఇల్లు అగ్గి వెళ్ళిందంటే పది ఇల్లు కలిపోయినాయి.
పది కాలిపోయింది.
కాలిపోయినాయి.
అయితే జమీందార్ సాహెబ్కు అలవసాడు, ఏమిరా ఈ గుడిసెకు అగ్గి ఓళ్ళు పెట్టి అని చెప్పి ఓళ్ళు చూద్దామన్నా ఏమి లేదు.
ఏం లేదు.
ఆ ఉరి విసుక ఆ ఉరి విసుక అగ్గిలో వాడు చచ్చిపోయింది.
గమసుడికి లేదు,
మరి పెట్టినోళ్ళు వాళ్ళు మరి వాళ్ళు ఆడతలేరు.
చచ్చిపోయింది.
ఈ కొండయ్య పెట్ట పెట్టిండు, ఇంట్లో పోయి దాగి ఉన్నాడు.
ఆవు దాగి ఉన్నాడు.
దాగున్న తర్వాత
ఆహా
అవునవును.
అప్పుడు తల్లి దమ్మ కైకిలు వచ్చింది.
వచ్చింది.
తెల్లారి లేచిండ్రు.
అవును
అవును.
ఆనాడు ఎలగడప అంగడి, ఆ రోజే
అంగడి.
ఆ రోజే.
అంగడి రోజు.
ఆహా
ఒరే కాదరు రారా అని చెప్తారు కూడా పోతున్నారు. భుజం మీద చేతేసుకొని ఒకరి మీద భుజం మీద చేతేసుకొని పోతున్నారు.
పోతున్నారు.
పోంగా ఊరు మీద దున్నపోతూ ఒక్కటి, అవసరం రామోజీ రామస్వామి పోతే ఒకటి.
ఆవు
ఒకటి
కానీ రెండు సేమ్ సేమ్ ఉన్నాయి కానీ అవసరం రామస్వామి పోతున్నా నాదురు ఉన్నది.
నాలుగు.
ఇంకో నాలుగు మీద ఊరు మీద ఇంకో బలం ఉంది.
చూసిండు కొండయ్య, యుద్ధం అంటే ప్రేమ, కుత్తి అంటే ప్రేమ, లడాయి అంటే ప్రేమ.
మరి పెద్దల విన్నాం, దున్నపోతుల దునుకులాట, దున్నపోతులు కొట్లాడితే ఇడే ఆట, బాగా గుద్దుకుంటే ఆట, ఇవి ఎట్లా గుద్దుకుంటే చూస్తా అని చెప్పి ఊరి మీద దున్నపోతు ఒకతో పట్టుకుని పోతున్నది.
ఆహా
అవును.
అవసరం రామస్వామితో దున్నపోతు ఒకతో పట్టుకుని పోతున్నది. ఆ పోయేటి దున్నపోతుల్ని రెండు దున్నపోతులు ఒక దగ్గర మలిపిండు. మలిపి ఆ వీటికి రెండింటికి కలిపి చీటి కొట్టిండు. ఆ వీటి కోపం వచ్చినట్టు చీటి కొట్టి ఆ వీటికి మెల్ల కట్టెపుల్ల పట్టి గిలిగిచ్చి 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 కయ్యం ముట్టించిండు.
ఆహా
ఆవు
పుట్టితే తలిగే దున్నపోతుల కొట్లాట, దున్నపోతుల కొట్లాడరా చిన్నవాడా,
దినపోతుల కొట్టాడరా చిన్నోడా,
దున్నపోతుల కొట్లాడారా
దున్నపోతులకు దుమ్ముదారే నాయన్న,
అన్న రామల రాయుడా రాయుడా,
కలిగే యుద్ధము జరిగరా చిన్నోడా.
జరిగే విధము జరిగారా?
బలి బలి రమణ రాయుడా రాయుడా.
యుద్ధము చేస్తుంటే నాయన గుద్దుకుంటుంటే
అవును,
అవునవును.
ఆ ఎగడప అంగడిలోనే చిన్నోడా,
అన్న రామల రాయుడా రాయుడా,
పక్కపన్న వారిపోతారా చిన్నోడా.
బలి బలి రమణ రాయుడా రాయుడా,
మలిపి యుద్ధం పెడతాడే రాయుడు,
మలిపి విద్ధం పెడతాడే కొండయ్య,
అన్న రామల రాయుడా రాయుడా,
మలిపి లడై పెడతాడే రాయుడు.
మలిపి లడై పెడతాడే కొండయ్య.
అన్న రామల రాయుడా రాయుడా.
మలిపి యుద్ధం పెట్టి మలిపి లై పెడుతుంటే ఆ అంగట్ల మందంతా ఆగవు.
ఆగం
దుకాణం ఒక దిక్కు
అవి గుద్దుకున్న కొద్దీ పక్కకుండి పక్క పక్క పక్కన అవుతున్నాడు.
నవ్వుతున్నాడు.
ఒర్రు కొనలయ్యా.
అబ్బాయి యుద్ధం ఎట్లున్నది, గిట్లా చేయాలి యుద్ధం,
ఆవు
కొండయ్య నవ్వుతుండే అబ్దుల్ కాదరు కాదు కాదు భయపడుతున్నాడు.
లడై లడై గిట్లా చేయాలని చెప్పి ఆ కొండయ్య పెట్ట పెట్టిన యుద్ధము పక్కకుండి పక్క పక్కన అవుతున్నాడు.
దున్నపోతులకు పెట్టి
అవసరం రామస్వామి దున్నపోతు కొద్దిగా పక్కకు ఉన్నది కదా, అది పారిపోతున్నది. ఆ పారిపోయేదాన్ని మలుపు కత్తున్నాడు, మళ్ళీ యుద్ధం పెడుతున్నాడు
పారిపోతుంది. యుద్ధం పెడుతున్నాడు.
యుద్ధం పెట్టంగా అబ్దుల్ కాదరు పడప పెడుతున్నాడు. ఒరేయ్ మంది చచ్చిపోతే మంది కత్త బాధ
మన మీద కత్తది.
అంగడి.
అని చెప్పి బాధపడుతున్నాడు కాదరు. పగపగనవుతుడు కొండయ్య. భగవంత అబ్దుల్లా కాదరు కొండయ్య చూడంగా ఐదు గుద్దులు గుద్దింది ఊరి మీద దున్నపోతూ అవసరం అవసరం పోతుంది.
అవునవును.
నాదనుంది కదా, నోరు తెరిచి కింద పడిపోయింది. కింద పడిపోయింది అని పొడబోతుంది ఎవరు? ఊరి మీద దున్నపోతు. పొడవ చూసిండు కొండయ్య. కివ్వమంటకి కొట్టరా రాయుడా,
కిర్రటకి కొట్టరా రాయుడా,
రాయుడు
కివ్వమంటకి కొట్టి లబ లబ మొత్తుకొని మంచి పబ్బాలు పెట్టిండే రాయుడు కొండాల రాయుడా,
బస్ ఏ రాయుడా
రే రాయుడు
రాయుడా
నీది విషాది వేలరా, నీది పరవాయేలరా.
రాయుడా రాయుడా.
రాయుడా.
అవసరం అవసరం పోదు, కింద పడిపోతే కింద పడని పుడుతున్నదే.
ఆ కింద పడ్డదాన్ని పోయి బాబా అని చెప్పేసి పెట్టక మళ్ళీ పొడబోతుందని చెప్పి
పడవద్దు.
దీన్ని లెక్కేస్తా చెప్పి
కొండరాయుడు కోపంగా చూడంగా పడపడ పడపడ పళ్ళ కొరికి పడేసి మిసం దిద్ది కిర్రుమంట కీక కొట్టి వడంగా ఆ పొడబోయేడుతున్న పోతుని మీద మీద కూడా పడదునిక రాయుడు
అవునవును. రాయుడా రమన్న రాయుడా రాయుడా
వీళ్ళతోటి యుద్ధం చేస్తాడే రాయుడు.
దున్నపోతు తోటి కాదరా రాయుడు
రాయుడా బలి బలి రమన్న రాయుడా రాయుడా
దున్నపోతుకు రాయునికి రాయుడా
అన్న రమన్న రాయుడా రాయుడా
రా చిన్నోడా.
తరిగే విత్తంబు తరిగరా రాయుడా తరిగే.
రాయుడా తరిగే విద్దాము తరిగే రా రాయుడా.
ఆ దున్నపోతు యుద్ధం చేస్తుంటే చూసిన అంగట్ల మంది అంతా, అరే ఇవ్వరిదాకా దున్నపోతులుండ్రి, ఒక్క మనిషి అయిన పిల్లగాడు దమ్మ కొడుకు ఈ దున్నపోతు దున్నపోతు బతికిస్తాదిరా.
దున్నపోతు బతకది
ఈ పోరని ఈ పోరతనం అవుతుందా?
సంపెత్తరా సింపెత్తరా అని చెప్పి మంది
అంత పెద్ద దున్నపోతే ఓడిపోయి కింద ఓడిపోయింది. ఈ పోరడు వాడు రేషం ఆగలేక
కింద పడిపోయింది.
అది లేవలేక వచ్చింది.
ఈ పోడొచ్చి దున్నపోతు యుద్ధం ఆడుతున్నాడే, ఈ పోడొచ్చి పోడా ఈ పోడొచ్చి పోతా చెప్పి
యుద్ధం ఆడుతున్నాడు, చచ్చిపోతాడు.
అంత దూరంగా
అంగడి అంగడికి వచ్చే పబ్లిక్ అంగడి చేసుకోక నిలబడి చూస్తున్నారు, ఇళ్ళ మీద నిలబడి చూస్తున్నారు. కొండల రాయుడు కోపంగా వచ్చి పడబడ పండ్ల కొరకు.
కోపం కచ్చిండు, కోన కోపం తీసుకొచ్చిండు, కళ్ళ రక్తం తీసుకొచ్చిండు, పడ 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 పడి కొరికిండు,
అవునవును.
అవును
కివ్వమడి కీకలు ఒట్టేసి బొమ్మలు పెట్టిండు. ఏయ్ రైలు కూడా రాయుడే రాయుడు,
అన్నరమణ రాయుడా రాయుడా
రాయుడు కొండల రాయుడే
అరిసె బొబ్బులు పెట్టారా చిన్నోడా,
బయట రమణ రాయుడా రాయుడా
అర్చ బొబ్బలు పెట్టరా చిన్నోడా,
కొండ హంతులు పెట్టారా చిన్నోడా,
అన్నరమణ రాయుడా రాయుడా
కొండ రంగులు పెట్టరా రాయుడు,
ఏడు నీళ్ళ పట్టు చెంగుడు ఎగిరిపోయిండే రాయుడు.
ఏ రాయుడు బయట రమణ రాయుడా రాయుడా.
డేగలేసిన సమే కొండయ్యా
గువ్వలేసినట్టు డేగ వేసినట్టు గోవిందంట లేసి పోతువే దురికి మొక్కలతోటి మూడు గుద్దులు గుద్దర్రా పోతూని.
అవునవును. అవు గానాడు మూడు గుద్దులు గుద్దర్రా గానాడు.
అన్నారమణ రాయుడా రాయుడా
మొక్కలతోటి నాయన మూడు గుద్దుల వరకు అందదండి దున్నపోతు విలవీల కొట్టుకున్నది పోతైనా
ఏ రాయుడా ఏమిలా కొట్టుకున్నది పోతైనా.
కన్నుబడ్డ కింద పడ్డదే దున్నపోతు
దున్నపోతు మరణం అయ్యేవా పోతు
అన్నరమణ రాయుడా రాయుడా
రాయుడా రమణ రాయుడా రాయుడా.
ఊరి మీద దున్నపోతు చిన్నవాతము చేసిండే రాయుడు.
ఏ రాయుడా అన్నర
శ్రీ గణేశ దేవ ప్రభు నిత్య మంగళము, శ్రీ గణేశ
శ్రీ గణేశ దేవ బాబు నిత్య మంగళము
జాబు చేత మము బ్రోవు స్వామి మంగళము, జాబు చేత
చేతమము పోవు స్వామి మంగళము
శ్రీ గణేశ దేవ ప్రభు నిత్య మంగళము, శ్రీ గణేశ
నిత్య మంగళము శ్రీ గణేశ
మంగళామృతాట మా దేవుడాట
మంగళమురితాట మా దేవుడాట
పాతాకశరుడాట పారుమాత్ముడాట శ్రీ గణేశ దేవ ప్రభు
నిత్య మంగళం శ్రీ గణేశ దేవ బాబు నిత్య మంగళం.
శ్రీ గణేశ దేవ ప్రభు
పూత మీది కొమ్మ పూత విరిచిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అన్నొక్క కొమ్మెక్కి వార్తలే ముట్టించి అన్నడే శ్రీరామచంద్రులకు జ్యోత జోమంగళము నిత్య శివమంగళం,
అల్లరి శ్రీ
మంగళం
మంగళం నిత్య శివమంగళం శివమంగళం జ్యోత జోమంగళం నిత్య సుమంగళం.
జ్యోత జోమంగళము నిత్య శివమంగళం. మంగళం పాడవారికి మంగళం, వినవారికి మంగళం, శుభమంగళార్థి మంగళం.
జై.
జై.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.